నేను Doctor Samunnatha, assistant professor, Osmania University management department. So sir education గురించి మాట్లాడారు కాబట్టి కంటిన్యూస్గా హైయర్ ఎడ్యుకేషన్ కూడా యాడ్ చేయమని అక్క అడిగారు. కొన్ని పాయింట్స్ నేను అబ్జర్వ్ చేసినవి ఏంటంటే, ముఖ్యంగా అంటే సార్ ప్రైమరీ ఎడ్యుకేషన్లో చెప్పడం మర్చిపోయిన విషయం ఏంటంటే, అందరు పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు అన్న దగ్గర ఆ డ్రాప్ అవుట్స్ కౌంట్ కూడా లేకుండా పోయింది. ఆ డ్రాప్ అవుట్స్ ఏర్పడడానికి రీజన్ కూడా రేషనలైజేషన్ ఆఫ్ స్కూల్స్ జరిగింది గత ప్రభుత్వ హయాంలో. అయితే దాన్ని ఓవర్కమ్ చేసేటువంటి ప్రయత్నాలను కూడా తీసుకుందామనేటటువంటి స్టెప్ని ఈ ప్రభుత్వంలో మనం ఇంకా వినలేదు ఈ ప్రభుత్వం దగ్గర నుంచి. సో అక్కడి నుంచి ఉన్నత విద్యకు వస్తే, గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో కూడా రిక్రూట్మెంట్ జరగలేదు. నేను ఉస్మానియా యూనివర్సిటీలో జాయిన్ అయ్యి ఇది 11వ సంవత్సరము. ఇప్పటి వరకు కూడా రిక్రూట్మెంట్ జరగలేదు. బట్ నేను ఫర్ ఎగ్జాంపుల్ నా ఒక్క డిపార్ట్మెంట్లోనే 24 మంది ప్రొఫెసర్స్ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఏడుగురం ఉన్నాము. ఈ సంవత్సరం ఇంకో ఇద్దరు కూడా రిటైర్ అవుతారు. సో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు వస్తున్నటువంటి పిల్లలకి పాఠాలు చెప్పడానికి ఎటువంటి నాలెడ్జబుల్ టీచర్స్ని అందించగలము అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలింది. కాంట్రాక్ట్ లెక్చరర్స్తో కంటిన్యూ చేస్తున్నారు కరెక్టే, కానీ వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. కాంట్రాక్ట్ లెక్చరర్స్ని వాళ్ళని పర్మనెంట్ చేయకపోవడము, లేదా వాళ్ళని రెగ్యులర్ టీచర్స్గా కన్సిడర్ చేయకపోవడము, వాళ్ళకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా రాకుండా ఉండడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఆ టీచర్స్తో కూడా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, రెగ్యులర్ టీచర్ లేకపోతే ఆ కమిట్మెంట్ కూడా టీచర్ దగ్గర నుంచి రాదు. ఆ కమిట్మెంట్ టీచర్ దగ్గర నుంచి రానప్పుడు స్టూడెంట్స్ నేర్చుకోవాల్సినటువంటి విషయాలన్నీ కూడా వెనకబడతాయి. సో ఇదొక విషయం ఉంది రిక్రూట్మెంట్కి సంబంధించి. ఇంకా స్టూడెంట్ వైపు నుంచి ఆలోచిస్తే స్టూడెంట్స్కి రావాల్సినటువంటి స్కాలర్షిప్స్ గత 3-4 ఏళ్ళుగా కూడా అద్దబడిపోయినాయి. 3-4 సంవత్సరాలుగా స్కాలర్షిప్స్ రావట్లేదు స్టూడెంట్స్కి. మా ఒక్క డిపార్ట్మెంట్కి 3 కోట్లు రావాలి పెండింగ్ స్కాలర్షిప్స్. అలాగే ట్యూషన్ ఫీజులు రిలీజ్ చేయట్లేదు, మెస్ బిల్లులు రిలీజ్ చేయట్లేదు. ఇవి రావట్లేదు కాబట్టి మా యూనివర్సిటీ అధికారులు ఏం చేశారంటే పిల్లల దగ్గర నుంచి వసూలు చేస్తున్నటువంటి ఫీజులని పెంచేశారు. వాళ్ళ పరీక్ష ఫీజు 1500 ఉండేటువంటి పరీక్ష ఫీజు 4500 అయ్యింది గత 2-3 సంవత్సరాల్లోనే. అలాగే రీసెర్చ్కి సంబంధించి కూడా ప్రొఫెసర్స్ అందరు రిటైర్ అయిపోవడం వల్ల ప్రొఫెసర్స్ రీసెర్చ్ని గైడ్ చేసేటువంటి ఏజ్ను కూడా 60 ఇయర్స్ రిటైర్మెంట్ ఉంటే ఇంకా మూడో సంవత్సరం వరకు కూడా వాళ్ళు గైడ్ చేయాలని ఇంతకుముందు ఉన్నటువంటి నియమాలు ఉండేవి. ఇప్పుడు రిటైర్ అవ్వడానికి ముందు 3 సంవత్సరాల నుంచి గైడ్ చేయడానికి వీల్లేదు అని పెట్టారు. సో రీసెర్చ్ అనే దానికి గైడెన్స్ ఎలా వస్తుంది స్కాలర్స్కి సంబంధించి, అదొక ప్రాబ్లం ఉంది. అలాగే స్కాలర్స్ అడ్మిషన్ తీసుకున్న తర్వాత పోయిన సంవత్సరం వరకు కూడా రీసెర్చ్ చేయడానికి 2000, 2500 ఆర్ట్స్, సోషల్ సైన్సెస్కి, సైన్సెస్కి ఉండేటువంటి ఫీజు అది గత సంవత్సరం నుంచి 20 5,000 చేశారనమాట. అది మన స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా కొంత ఫైట్ చేసి కొంతవరకు ఆ ఆర్డర్ని ఆపించడం జరిగింది. మరి అది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అనేది కూడా ఒక ప్రశ్నార్థకమైన విషయమే. అలాగే ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్స్ కూడా, ఎవరైతే స్టూడెంట్స్ హైయర్ ఎడ్యుకేషన్స్ వస్తున్నారో వాళ్ళకి సరిపడా హాస్టల్స్ ఉండట్లేదు. మనకి గ్రామాల్లో హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల, లేదా యూనివర్సిటీల్లో మెరుగైనటువంటి ఉన్నత విద్యని అందించగలుగుతాము అనేటువంటి ఆశ వల్ల కూడా మనకి యూనివర్సిటీలకి స్టూడెంట్స్ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వచ్చిన విద్యార్థులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ సోషల్ బ్యాక్గ్రౌండ్ని చూస్తే ఎవరు కూడా బయట వసతుల్లో ఉండి ఉన్నత విద్యను చదివి ఇంత ఇంత ఫీజులు మోసేటువంటి భారాన్ని వాళ్ళు భరించలేనటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిలో ఫీజులు పెంచడం ఒకటి, హాస్టల్స్ తగ్గించడం ఒకటి. గత 3 సంవత్సరాలుగా చూస్తే హాస్టల్ అడ్మిషన్ యూనివర్సిటీలో ఇవ్వడానికి మొదట 20 కిలోమీటర్ల డిస్టెన్స్ పెట్టారు. తర్వాత దాన్ని 40 కిలోమీటర్ల డిస్టెన్స్, అంటే 40 వాళ్ళకి హాస్టల్ ఇవ్వరు. ఈ సంవత్సరం దాన్ని 80 కిలోమీటర్లు చేశారు. అంటే 80 కిలోమీటర్ల పరిధిలో ఉన్న వాళ్ళకి హాస్టల్ ఇవ్వరు. అంటే 80 కిలోమీటర్ల నుంచి రోజు అప్ అండ్ డౌన్ ఎలా చేస్తారు స్టూడెంట్? ఇది ఓన్లీ రీసెర్చ్ స్టూడెంట్స్కి స్కాలర్స్కి కాదు, రెగ్యులర్గా వచ్చేటువంటి పీజీ స్టూడెంట్స్కి కూడా ఇదే పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో స్టూడెంట్స్ వాళ్ళ ఎడ్యుకేషన్ని ఎట్లా యాక్సెస్ చేసుకోగలుగుతారు అనేది మరొక ప్రశ్న. ఇంకా అలాగే
సమున్నత, చాలా మంది స్పీకర్స్ ఉన్నారు కనుక క్లుప్తంగా ఫోకస్ గా మాట్లాడితే బాగుంటుంది, ఎందుకంటే అందరికీ
పాయింట్స్.
అవకాశం.
అవకాశం రావాలి కదా.
తప్పకుండా. ఒకటే పాయింట్ ఉంది. ఇంకొకటి మనకి ఎన్ఈపి అనేది ఒక పెద్ద ఆత్మహత్య సదృశమైన విషయము.
ముఖ్యమైన సమస్య చెప్పు.
దీనికి సంబంధించి కేరళ రాష్ట్రం కానీ తమిళనాడు రాష్ట్రం కానీ ఒక స్టాండ్ తీసుకుంది. మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం దీని మీద ఎటువంటి స్టాండ్ని కూడా ఇంతవరకు ప్రకటించకపోయినప్పటికీ యూజీసీ నుంచి వస్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ డైరెక్ట్గా ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి. దీని మీద కూడా ఒక స్టాండ్ తీసుకుంటే బాగుంటుంది. మిగతా అంశాలన్నింటినీ కూడా ఇంక్లూడ్ చేసి సబ్మిట్ చేస్తాను.